ఫ్యాక్ట్ నెంబర్ 1, ప్రపంచంలోనే పైకి దూకలేని జంతువు ఏదైనా ఉంది అంటే ఏనుగు మాత్రమే. దాని యొక్క శరీర బరువు మరియు కాళ్ల నిర్మాణం వాటిని అలా చేయకుండా ఆపేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, elephants తన యొక్క తోటి ప్రియమైన ఏనుగు చనిపోతే చనిపోయిన ప్రదేశంలో నడిచినప్పుడు తన తోటి ఏనుగును గుర్తించుకొని దుఃఖిస్తాయి. అక్కడే నిలబడి చనిపోయిన ఏనుగు ఎముకలను తాకుతుంది, వాసన చూస్తూ లాలిస్తుంది. అవి చాలా సంవత్సరాల వరకు గుర్తించుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఏనుగు తమ పాదాలతో వినగలవు. అవి భూకంపాన్ని ముందే గ్రహించగలవు. భూకంపాన్ని గాలి ద్వారా కాకుండా భూమి ఉపరితలం లోపల ప్రయాణించే ధ్వని తరంగాలపై ఆధారపడి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, ఏనుగు అంతటి భారీ శరీరం ఉన్నప్పటికీ ఒక మంచి స్విమ్మర్స్. ఫ్యాక్ట్ నెంబర్ 5, కెన్యాతో పాటు కొన్ని ఇతర దేశాలలో పేపర్ తయారు చేయడానికి ఏనుగు పేడను ఉపయోగిస్తారు. పేడలో అధిక మొత్తంలో పీచు పదార్థం ఉంటుంది. ఎందుకంటే ఏనుగులు వారు తినే మొక్కలలో కొద్ది భాగాన్ని మాత్రమే జీర్ణం చేస్తాయి. ఇది పేపర్ తయారీకి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ప్రక్రియలో మలినం తొలగించడానికి పేడను సేకరించి పూర్తిగా శుభ్రపరచడం జరుగుతుంది. మిగిలిన పీచు పదార్థాన్ని ఉడకబెట్టి రీసైకిల్ పేపర్ వంటి ఇతర ఫైబర్తో కలిపి పేపర్ షీట్గా ప్రాసెస్ చేస్తారు. ఒక 50 కేజీ పేడతో దాదాపు 125 పేపర్స్ చేస్తారు. ఇలా చేయడం వల్ల పర్యావరణానికి ఎంతో కొంత మేలు జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share and subscribe చేయండి.